మోతే గ్రామ సర్పంచ్ బరిలో నిలిచిన వంద శాతం వైకల్యం కలిగిన వికలాంగురాలైన పల్లెల వనిత టూత్ బ్రష్ గుర్తుకు ఓటు వేయాలని మోతేలో ఇంటింటికి తిరిగి విస్తృతంగా ప్రచారం నిర్వహించిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ ఈ నెల పద్నాలుగున మోతే గ్రామంలో జరిగే సర్పంచ్ ఎన్నికల బరిలో నిలిచిన వంద శాతం వైకల్యం కలిగిన వికలాంగురాలైన పల్లెల వనిత టూత్ బ్రష్ గుర్తుకు ఓటు వేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మోతే గ్రామస్తులను విజ్ఞప్తి చేశారు బుధవారం వీల్ చైర్ కే పరిమితమైన సర్పంచ్ బరిలో నిలిచిన వికలాంగురాలైన పల్లెల వనితాని వీల్ చైర్ పై ఇంటింటికి తిప్పుతూ ఆమె యొక్క టూత్ బ్రష్ గుర్తుకు ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించిన అనంతరం భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మాట్లాడుతూ మోతే గ్రామ పంచాయతీ ఏర్పడిన నాటి నుండి సకలాంగులే గ్రామ పంచాయతీలుగా ఎన్నికలై మోతే గ్రామ పంచాయతీని అభివృద్ధి ఆమడదూరంలో ఉంచిన విషయాన్ని గ్రామంలో ఉన్న విద్యార్థులు మేధావులు ప్రజలు ప్రజాస్వామికవాదులు గమనించి వీల్చైర్కే పరిమితమై వంద శాతం వికలాంగురాలైన ఉన్నతమైన విద్యను అభ్యసించి మోతే గ్రామ ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో మోతే గ్రామ ప్రజల ముందుకు వచ్చిన మా వికరాంగురాలు పల్లెల వనితని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేసిన ఆయన పల్లెల వనిత విజయం సాధిస్తే మోతే గ్రామ పంచాయతీని ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడంతో పాటు సకలాంగుల పాలకుల చేతుల్లో సంక్షేమానికి నోచుకొని మోతే గ్రామ పంచాయతీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడంతో పాటు గ్రామంలో అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లకు మరమ్మతులు చేయించడంతో పాటు అవసరమైన చోట సీసీ రోడ్లు సైడ్ డ్రైనేజీలు మరియు గ్రామంలో నిరంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు అందుబాటులో ఉండేలా చేయడంతో పాటు అన్ని వీధుల్లోనూ వీధి లైట్లు మరియు మోతే గ్రామంలో ఉన్న గ్రంథాలయంలో విద్యార్థులకు అవసరమైన అన్ని పాఠ్యపుస్తకాలను అందుబాటులో ఉంచడంతో పాటు మోతే గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను మరింత ఉన్నతంగా తీర్చిదిద్దడం ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇండ్లు నిర్మించేందుకు కృషి చేయడం మోతే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి వికలాంగుల పాలన ఎలా ఉంటుందో నిరూపిస్తామని చెప్తున్నారు ఈ ప్రచార కార్యక్రమంలో సంఘం జిల్లా క్రమశిక్షణ కమిటీ చైర్మన్ జంజిరాల సుధాకర్ జిల్లా కార్యవర్గ సభ్యుడు సీనియర్ నాయకుడు జిల్లాపల్లి శివకృష్ణ వికలాంగుల మహిళా నాయకురాలు తురక నాగమ్మ సంఘం మండల నాయకులు బొల్లం లింగయ్య యాదవ్ సంఘం నాయకురాలు ఎల్లమ్మ తదితరులు పాల్గొన్నారు చెప్పారు కదా మన పల్లెలో వంట పోటీ ఒక్కసారి మా వికలాంగరాలకు అవకాశం కల్పించండి మూత గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి వంద శాతం ప్రయత్నం చేస్తాం ఇన్ని రోజులు కూడా మన మూతకి సర్పంచులకు వచ్చిన వాళ్ళందరూ కూడా సకలాంగులే వికలాంగులకు ఒక్కసారి అవకాశం ఇచ్చి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ఈ టూత్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నామ్మా మీకు ఏ సమస్య వచ్చినా ఏ అవసరం ఉన్నా కానీ మా వంతు చదువు చేతుడు వాదుడుగా సహాయ సహకారాలు అందిస్తాం గ్రామాన్ని కూడా అభివృద్ధి పదంలో తీసుకపోవటం అమ్మా అక్కడ ఒక వికలాంగరాలు దయచేసి ఒకసారి మానవతా దృక్పథంతో ఓటు వేసి గెలిపించాలమ్మా మా వికలాంగరాలకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి మన మూత గ్రామాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసేందుకు మా వికలాంగుల పక్షాన మేము ప్రయత్నం చేస్తాము ఇంతవరకు కూడా మన దేశాన్ని స్వతంత్ర వచ్చిన డెబ్బై తొమ్మిది వేల నుంచి కూడా మీరు సకలాంగులకు అవకాశం కల్పించారు ఒక్కసారి అక్కడకు ఓటు అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాం ఒక్కసారి వికలాంగులకు అవకాశం కల్పించండి అమ్మా గుర్తు వచ్చేసి టూత్పేస్ట్ గుర్తాము టూత్పేస్ట్ చూస్తే జేష్ వికలాంగుల సంఘం స్టేట్ ప్రెసిడెంట్ మీ మోత గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పల్లెల వంచా పోటీ చేశారు వికలాంగరాలు దాదాపు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మీ సకలాంగుల రాజ్యం వెళ్తున్నారు ఒక్కసారి వికలాంగుల కోటేజ్ గెలిపిస్తే మీ మోత గ్రామాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తాం ఇక్కడ వీధి లైట్ల సమస్య కానీ సీసీ డ్రైనేజ్ కానివ్వండి ఎక్కడైనా సైడ్ కాలంలో నిర్మాణం కానివ్వండి అన్ని రంగాల్లో కూడా గ్రామాన్ని అభివృద్ధి పదవులు తీసుకుపోతాం మీకు మంచి నీటి సమస్యలు లేకుండా ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు అదే అదేవిధంగా గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ మా వద్దు ఖచ్చితంగా గ్రామాభివృద్ధి కోసం మా వికలాంగరాలు పాటు కాబట్టి పల్లెల వరిత గారి ఈ టూత్పేస్ట్ గుర్తు ఏదైతే మన పొద్దున్నే లేవగానే వేసుకునేటటువంటి టూత్ టూత్పేస్ట్ గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా మీ యొక్క ఆశీర్వాదాన్ని అందించండి వికలాంగరాలు ఒక్కసారి వికలాంగులకు అవకాశం కల్పించండి అభివృద్ధి అంటే ఏంటో మేము కూడా చూపించడానికి మీద అవకాశం ఇచ్చినట్లయితే తప్పకుండా ఓటేయండి మా పల్లెల వంత గారు టూత్పేస్ట్ గుర్తుకే టూత్పేస్ట్ గుర్తుకే జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఏదైతే మన సూర్యాపేట జిల్లా మోత మండలం మోత గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మా వికలాంగరాలైనటువంటి పల్లెల వంత గారు మరి పోటీ చేసిన సందర్భంగా ఈరోజు ప్రచారం నిమిత్తం మేము మోత గ్రామానికి రావడం జరిగింది ముఖ్యంగా ఈ మోత గ్రామంలో ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరూ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం దాదాపు మన దేశానికి స్వతంత్రం వచ్చిన కాంచి కూడా డెబ్బై తొమ్మిది నుంచి కూడా సకలాంగులే రాజ్యం వెళ్తున్నారు మీ మూత సర్పంచులుగా అందరూ కూడా సకలాంగులే మరి అభివృద్ధి ఎక్కడ ఉందనంటే అగమ్య గోచర అభివృద్ధి అనేటటువంటిది నేడు కూడా మూత గ్రామ చేసి మోచుకోలేదు కాబట్టి మరి ఎడ్యుకేటెడ్ డిగ్రీ చదివి ఉన్నది వంద శాతం వైకల్యం ఉన్నా కానీ ఈ మూత గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలి ప్రజలకు ఏ అవసరం అయితే ఉందో ఆ అవసరాలను నెరవేర్చి ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అదేవిధంగా ఉద్యోగాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఈ ముందుకు వచ్చినటువంటి పల్లెల వంతా గారికి ఎన్నికల సంఘం కూడా టూత్పేస్ట్ పేస్ట్ ఇచ్చింది కాబట్టి ఆ టూత్పేస్ట్ గుర్తుకు ఓటేసి మీరు ఆదరిస్తే మూత గ్రామంలో ఎక్కడున్నా సరే ఖచ్చితంగా వీధి లైట్లు అవసరం ఉన్న దగ్గర నిరంతరం కూడా వీధి లైట్లు వేస్తూ అదేవిధంగా మూత గ్రామంలో ఎక్కడైతే సీసీ రోడ్లు అవసరం ఉంటాయో అక్కడ సీసీ రోడ్ల నిర్మాణం చేస్తూ సైడ్ డ్రైనేజ్ అవసరం ఉన్న దగ్గర సైడ్ డ్రైనేజ్ని ఏర్పాటు చేస్తూ నిరంతరం కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అన్నిటిని కూడా ప్రజలకు సేరవేస్తూ ప్రభుత్వంలో ఏదైతే ఆరోగ్య బీమా కానివ్వండి అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి మా వంత గారు పెట్టినటువంటి మేనిఫెస్టో కూడా మీకు ఒకసారి వినిపిస్తా ఎందుకంటే పచ్చదనం పరిశుభ్రత అనేటటువంటి క్రమంలో భాగంగా మోత గ్రామాన్ని ఒక మరి పరిశుభ్రతకు మారుపేరుగా ఉండే విధంగా చెట్లను నాటడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మోతలు ఉన్నటువంటి అన్ని ఏదైతే ప్రజా సమస్యలకి ఆ ప్రజా సమస్యల పరిష్కారం ముఖ్యంగా గోతి గ్రామంలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని మరింత ఉన్నతంగా తీర్చిది ఆ గ్రంథాలయాన్ని కూడా పేద విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ అదేవిధంగా ఇల్లు లేనటువంటి నిరుపేదలందరూ కూడా ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి సర్పంచ్ గా పల్లెల వంతా గారికి మీరు మా వికలాంగరాలకు అవకాశం కల్పిస్తే ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా ఇల్లు నిర్మించడంతో పాటు అదేవిధంగా ఎనకబడినటువంటి కులాలకు ప్రభుత్వ వారు మంజూరు చేసేటటువంటి బ్యాంకు రుణాలు కానివ్వండి అదేవిధంగా ఎవ్వరికి మంచినీటి సమస్య కానివ్వండి అన్నిటిని కూడా పూర్తి స్థాయిలో తీర్చి ప్రజా సమస్యలను పరిష్కరించి మూతను ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామ పంచాయతీగా గ్రామంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా మా పల్లెల వంశ గారు మీ ముందుకు వస్తున్నారు కాబట్టి దయచేసి మానవతా దృక్పథంతో వికలాంగురాలైనటువంటి పల్లెల వంశ గారి యొక్క టూత్పేస్ట్ మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి యావత్ మూత ప్రధాని కానీ కూడా మీరు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి ఆలోచించండి గతంలో ఉన్న వాళ్ళంతా కూడా సకలాంగులే సకలాంగుల పాలనలో సంక్షేమం కుట్టుబడింది మా వికలాంగులకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏదో చేతి చూపిస్తాం మీకు దయచేసి మానవతా దృక్పాలతో ఒక వికలాంగరాలు మీ ముందుకు వచ్చి ఓటు అభ్యర్థిస్తున్నది చదువుకున్నటువంటి ఒక ఎడ్యుకేటెడు అన్ని సమస్యల మీద అవగాహన ఉన్నది గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మోత గ్రామ పంచాయతీ అంటే ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దే శక్తి సామర్థ్యాలు మా వికలాంగరాల దగ్గర ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటును పేస్ట్ గుర్తు మీద ఓటు వేసి ఖచ్చితంగా పల్లెల వంచా గారిని గెలిపిస్తే మీ మూతను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థను కానివ్వండి ముఖ్యంగా మన మూత గ్రామ ఉన్నటువంటి ఏదైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉందో ఆ ఆరోగ్య కేంద్రంలో కూడా అన్ని రకాల వైద్య సదుపాయాలు అందుబాటులో విధంగా ప్రభుత్వ పెద్దలతోని మాకున్నటువంటి పరిచయాలతో మాకు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పరిచయాలతోని ఆస్పత్రిని కూడా మరింత ప్రజలకు అందుబాటులో తీసుకురావడంతో పాటు ఇక్కడ పేద విద్యార్థుల కోసమైనటువంటి ఏ పాఠశాల ఉందో ఆ పాఠశాలను మరింత ఉన్నతంగా తీర్చిదిద్ది విద్య వైద్యం అదేవిధంగా సంక్షేమే లక్ష్యంగా మా పల్లెల వంతా గారి మీరు ముందుకు వస్తున్నారు కాబట్టి వారిని అత్యధిక విద్యార్థితో గెలిపించి ఈ యొక్క అమూల్యమైన ఓటు వేయాలని చెప్పేసి మీ అందరూ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నామమ్మా पाले लगाने का कार्ड टूट पे सुगुर्त के पाले लगाने का कार्ड टूट पे सुगुर्त के पाले लगाने का कार्ड टूट पे सुगुर्त के बिकालांग राइट क्या था बिकालांग राइट क्या था पाले लगाने का कार्ड के पाले लगाने का कार्ड टूट पे के पाले लगाने का कार्ड टूट पे के